భారత రక్షణ మంత్రి సలహాదారు, డిఆర్డీఓ మాజీ చైర్మన్, భారత జాతి గర్వించదగ్గ అంతరిక్ష శాస్త్రవేత్త డాక్టర్ జి సతీష్ రెడ్డికి మండలి వెంకటకృష్ణారావు తెలుగు వైభవ పురస్కారం ప్రదానం చేయనున్నట్లు అవనిగడ్డ ఎమ్మెల్యే, మండలి ఫౌండేషన్ చైర్మన్ మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. అవనిగడ్డలోని తన కార్యాలయంలో బుద్ధప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ ఆగస్టు నాలుగో తేదీన అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో మండలి వెంకటకృష్ణారావు తొంభై తొమ్మిదో జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. విశ్వవ్యాప్తంగా ఉన్న తెలుగువారిని ప్రపంచ తెలుగు మహాసభల నిర్వహణ ద్వారా ఒకే వేదిక మీదకు తెచ్చిన తెలుగు జాతి రత్నం, దివిసీమ ఉప్పెనలో నిర్విరామ సేవతో అంతర్జాతీయ గుర్తింపు పొందిన ఆర్తజన బంధువు మండలి వెంకటకృష్ణారావు స్మృత్యర్థం ఏర్పరిచిన ఈ తెలుగు వైభవ పురస్కారాన్ని గతంలో ప్రముఖ సినీ గాయని పి సుశీల, ప్రపంచ ప్రసిద్ధ క్యాన్సర్ వైద్య నిపుణులు, అమెరికాలో స్థిరపడిన డాక్టర్ నోరి దత్తాత్రేయులకు ప్రదానం చేసినట్లు తెలిపారు. భారతదేశానికి అబ్దుల్ కలాం తర్వాత ఆయన స్థాయిలో సేవ చేసిన మిసైల్ మ్యాన్ సతీష్ రెడ్డికి ఈ ఏడాది మండలి వెంకటకృష్ణారావు తెలుగు వైభవ పురస్కారం అందజేయనున్నట్లు బుద్ధప్రసాద్ వివరించారు.
సార్ చెప్పండి.
తెలుగు జాతి రత్నం, ఆర్తజన బంధువు మండలి వెంకటకృష్ణారావు గారి పేరిట మండలి వెంకటకృష్ణారావు తెలుగు వైభవ పురస్కారాన్ని గతంలో నెలకొల్పడం జరిగింది. ఒక లక్ష రూపాయల నగదు, అలాగే ప్రశంసాపత్రం, మెమంటో ఇచ్చి తెలుగు జాతి యొక్క వైభవాన్ని నలుదిశలా చాటిన గొప్పవారిని సత్కరించాలని చెప్పిన ఆలోచనతో మండలి ఫౌండేషన్ తరఫున ఈ పురస్కారాన్ని ఏర్పరచడం జరిగింది. గతంలో సుప్రసిద్ధ గాయని, గాన కోకిల శ్రీమతి పి సుశీల గారికి, అలాగే సుప్రసిద్ధ క్యాన్సర్ వైద్య నిపుణులు, అమెరికాలో ఉంటున్న డాక్టర్ నోరి దత్తాత్రేయ గారికి పురస్కార ప్రదానం చేయడం జరిగింది. ఈ ఏడాది ప్రముఖ అంతరిక్ష శాస్త్రవేత్త, మిసైల్ మ్యాన్గా పేరు గడించిన డాక్టర్ సతీష్ రెడ్డి గారికి ఆగస్టు నాలుగవ తేదీన మండలి వెంకటకృష్ణారావు గారి తొంభై తొమ్మిదవ జయంతి రోజున అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో ప్రదానం చేయడం జరుగుతుంది. డాక్టర్ సతీష్ రెడ్డి గారు గతంలో డిఆర్డిఓ చైర్మన్గా పనిచేశారు. అలాగే భారత రక్షణ మంత్రికి శాస్త్ర సాంకేతిక సలహాదారుగా ఉన్నారు. అలాగే ఏరోనాటిక్ సొసైటీకి కూడా ఆయన అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. వారి వారు ప్రత్యేకించి అంతరిక్ష శాస్త్ర పరిశోధనలో ప్రపంచ గుర్తింపు పొందటం కాకుండా ప్రపంచ స్థాయిలో అనేక పురస్కారాలు పొందారు.
డాక్టర్ అబ్దుల్ కలాం గారి తర్వాత అంత స్థాయిలో ఈ శాస్త్ర సాంకేతిక రంగాల్లో పేరు గడించిన వ్యక్తి సతీష్ రెడ్డి గారు. వారిని ఈ పురస్కారానికి ఎంపిక చేయటం జరిగింది. వారు కూడా దయతో అంగీకరించారు. అంచేత ఆగస్టు నాలుగో తేదీన ఈ కార్యక్రమంలో వారికి పురస్కార ప్రదానం చేయటం జరుగుతుంది.
గాంధీ క్షేత్రం.
గాంధీ మీరు రాసుకుంటే అందరికీ వాట్సాప్ చేసేయండి.